హైదరాబాద్లో 1 వీక్ నుంచి ఫుల్ వర్షాలు పడుతున్నాయి. దాంతో మా టెర్రస్ గార్డెన్లో ఉన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లవర్స్ అన్నీ చాలా వస్తున్నాయండి. కానీ రోజ్ ప్లాంట్స్ మాత్రం బాగా పాడైపోయినాయి. ఫ్లవర్స్ అన్నీ కూడా పాడైనాయి, సరిగ్గా విచ్చుకోవట్లేదు. వాటికన్నిటికీ కూడా ఈరోజు మొత్తం అన్నీ ఫోలియార్ స్ప్రే చేద్దాము. అన్నీ పెస్ట్ అటాక్ అవుతున్నది, దానిలో ఫంగస్ అన్నీ ఎఫెక్ట్ అవుతున్నది. సాయిల్ కూడా మొత్తం వెట్ అయిపోయింది. న్యూట్రియంట్స్ అన్నీ కూడా వాష్ అవుట్ అయిపోయినాయి. ఇంకా 2 డేస్ 3 డేస్ అలానే ఉంచానంటే చెట్లన్నీ కూడా పాడైపోతాయి అని చెప్పి ఈరోజు ఫుల్ అన్ని చెట్ల నుంచి ఈ ఫ్లవర్స్ అన్నీ తీసేసానండి. తీసేసి మొత్తం అన్ని చెట్లకి ఫోలియార్ స్ప్రే చేసి మళ్ళీ రోజ్ ప్లాంట్స్ మళ్ళీ మొగ్గలు వస్తాయేమో చూడాలండి. చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. అవి ఎలా ఉన్నాయంటే గుడ్డి గుడ్డిగా అయిపోయినాయి, అసలు పూలు విచ్చుకోవట్లేదు. పెస్ట్ అటాక్ అయింది, దానికి డిసీజెస్ కూడా అటాక్ అయినాయి రెయిన్స్ వల్ల. అవి అంత పాచిపోయినట్టుగా అయిపోయినాయి. అందుకని ఈరోజు ఆ పని మొత్తం అన్ని కంప్లీట్ చేద్దామని ఫ్లవర్స్ అన్ని తీసి ఇగో చూడండి ఎలా అయిపోయినాయో రోజ్ ప్లాంట్. చెట్టు నిండా మొగ్గలు ఉన్నాయండి, కానీ ఏవి కూడా సరిగ్గా, చాలా పెద్ద పూలు వస్తాయి ఇవి, కానీ ఏది కూడా సరిగ్గా విచ్చుకోవట్లేదు. మొత్తం న్యూట్రియంట్స్ అన్ని వాష్ అవుట్ అయినాయండి, అన్నీ వెళ్ళిపోయింది న్యూట్రియంట్స్. సాయిల్ చిన్న కుండీలు కదా, సాయిల్ అంతా వెట్ అయిపోయింది డ్రైన్ హోల్స్ నుంచి. ఇప్పుడు మళ్ళీ దీనికి కొంచెం న్యూట్రియంట్స్ ఇవ్వాలి. ముందు ఫోలియర్ స్ప్రే చేసుకుంటే పెస్ట్ అటాక్ నుంచి దీన్ని కాపాడుకొని తర్వాత సాయిల్కి మెన్యూర్ ఇద్దామని ఈరోజు ఆ పని చేసుకున్నానండి. చూడండి ఎలా ఉన్నాయో పూలు, అన్ని మొగ్గలు ఉన్నాయి, కానీ మొగ్గలన్నీ పాడైపోయి విచ్చుకోకుండా అలా గుడ్డు గుడ్డుగా అయిపోయినాయి. వీటికి ఏంటంటే దోమకాట అంటారు కదా, అవి అటాక్ అయింది. ఎఫిడ్స్, త్రిప్స్ అన్నీ రెయినీ వల్ల పాడైపోయింది చెట్టు. అంటే మొన్ననే కటింగ్ చేశాను, చక్కగా మొగ్గలు వచ్చినాయి, కానీ వర్షాలు ఎక్కువైపోయి వాటర్ కంటెంట్ ఎక్కువైపోయింది సాయిల్లో. దాంతో పెస్ట్ అటాక్ వల్ల అలా అయిపోయినాయి. ఇవి కాశీరత్నాలు అంటారు కదా, ఇది చాలా హనుమంతుడికి ఇష్టమైన ఫ్లవర్స్. ఇవి చెట్టు నిండా పూసినాయండి ఈ రైనీ వల్ల. చక్కగా చెట్టు నిండా పూసినాయి, విచ్చుకున్నాయి చక్కగా. చెట్టు నిండా పూలు, బోల్డ్ అని పూలు వచ్చేసినాయి. అన్నీ కోసాను. కోసి చక్కగా ఆర్గానిక్ స్ప్రే చేశాను. అది లిక్విడ్ నా దగ్గర ఎప్పటికీ రెడీ చేసి పెట్టుకుంటానండి. అలోవెరా లీవ్స్, అలోవెరాను, పసుపు, నీము అన్నీ మిక్స్ చేసేసి ఒక లిక్విడ్లా తయారు చేసుకుంటాను, ఆర్గానిక్ లిక్విడ్. ఆ లిక్విడ్ని వాటర్లో కలిపి స్ప్రే చేస్తాను అన్నమాట.
చూడండి, చెట్టు నిండా పూలు ఉన్నాయి. చెట్టు నిండా పూలు. గన్నేరు కూడా ఫుల్ పూసిందండి. ఈరోజు అన్ని పూలు కోసేసాను. కోసేసి మొత్తం స్ప్రే చేశాను. ఇవి అన్నీ నా ఫ్లవరింగ్ ప్లాంట్స్ అండి. ఇవి నాకు ఇష్టం, కొన్ని దేవుడికి ఇష్టమైనవి, నాకు ఇష్టమైనవి, సీజనల్ వైజ్గా దేవుడికి ఇబ్బంది లేకుండా వచ్చేటట్టుగా అన్నీ పెట్టుకున్నాను అన్నమాట కొన్ని కొన్ని. ఇది సన్నజాజి మొన్న కటింగ్ చేశాను. కటింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇది పరిస్థితి. దీనికి కూడా ఇది కూడా మొన్నటిదాకా బాగా వచ్చింది, పోయింది. ఇవి ఏమో చంపా చమేలి అంటారు కదా, మంచి వాసన స్మెల్ వచ్చేది. ఈ తీగకు పాకిచ్చింది అనమాట. అవి కూడా పూలు బాగా వస్తాయి ఇప్పుడు ఈ సీజన్లో. చెట్లకి ఎక్కువ రెయిన్ కూడా ఉండద్దు, ఎక్కువ అలానే ఎండాకాలం ఎండ కూడా ఉండద్దండి. అంతా అట్మాస్ఫియర్ వెదరు కరెక్ట్గా ఉంటేనే కరెక్ట్గా వస్తాయి. ఈ ఎప్పుడు కూడా ఏం చేయాలంటే రైనీ సీజన్లో రెయిన్స్ పడి వెంటనే ఏం చేయాలి, వెంటనే మనం ఒక నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే లీవ్స్ పచ్చగా కనిపిస్తుంటాయి కదా, పెస్ట్స్ తొందరగా అటాక్ అవుతాయి. అలా అటాక్ అవ్వకుండా ఉండాలంటే ముందే ఏం చేయాలంటే ఈ స్ప్రేయింగ్ ఇచ్చామనుకోండి, ఆ ఘాటుకి దానికి అవి అటాక్ అవ్వవు. తర్వాత 1 డే 2 డేస్ ఆగి మనం సాయిల్కి మెన్యూర్ ఇచ్చుకుంటే మళ్ళీ లీవ్స్ మంచిగా వచ్చి మళ్ళీ కొత్త రెమ్మలు, కొత్త మొగ్గలు అన్నీ వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ మళ్ళీ ఎక్కువ వస్తుంది అన్నమాట. మళ్ళీ చెట్టు కూడా ఏమవుతుందంటే ఈ వెదర్ యొక్క కండిషన్స్ నుంచి సస్టైన్ అయ్యి మళ్ళీ నార్మల్ కండిషన్స్కి వచ్చి అది మంచిగా గ్రో అవటానికి ఉంది. మనం అలానే వదిలేసామనుకోండి, అది మెల్లమెల్లగా కుళ్ళిపోయి వేరుకి తెగులు వచ్చేస్తుంది, వేరు కుళ్ళిపోతుంది, పైనుంచి ఏమో లీవ్స్ ఏమో కలర్ మారిపోతాయి, లైట్ గ్రీన్ అయిపోయి తర్వాత వేరే రెడ్ కలర్కి వెళ్ళిపోయి రాలిపోయి మొత్తం మెల్లగా వేరు నుంచి పాడైపోతూ వస్తుంది అన్నమాట. అందుకని వెంటనే మనం ఏం చేయాలి, రెయిన్స్ అయిపోయిన వెంటనే దానికి కొంచెం కేరింగ్ తీసుకొని దానిలో ఉన్నటువంటి అది పైనుంచి ఫస్ట్ పోలియార్ స్ప్రే ఇచ్చి డ్రైన్ హోల్స్ అన్ని క్లియర్ చేసేసి దానికి తర్వాత ఆర్గానిక్ మెన్యూర్ ఇవ్వాలన్నమాట. ఇస్తే అప్పుడు అది మళ్ళీ వేరు ఆ మెన్యూరు తీసుకొని మళ్ళీ కొత్త లీవ్స్ వస్తాయి. ఇది బిల్వదళాలు, ఇది బాగుంది. బిల్వదళాలు రెండు ఉన్నాయి, పెద్దగా వచ్చింది, చాలా పెద్ద చెట్టు, సమ్మర్కి ఎండిపోయింది, మళ్ళీ దాని నుంచి పెరిగింది. ఇది విరజాజి అని.
ఇది కూడా పాడైపోయింది ఈ సీజన్లో. ఈ rain 1 week continue rain, దానివల్ల ఇది కూడా తెల్ల తెల్లగా అయిపోయినాయి ఆకులన్నీ. ఇవన్నీ కట్ చేసేస్తాను. ఇంకా ముందు ఈ అంత డిసీజెస్ అంత వెళ్ళిపోవాలి. అంత వెళ్ళిపోతే కానీ ఘాటుకి తర్వాత మొత్తం అన్నీ కట్ చేస్తే కొత్త లీవ్స్ వస్తాయి. కొంచెము వర్మి కంపోస్ట్ ఇస్తే మళ్ళీ నేను ఎప్పుడు చెట్టును పెరగనివ్వనండి. అంటే వెజిటబుల్ గ్రోత్ ఎక్కువ ఉందనుకోండి, వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువైపోతే చెట్టుకి మెన్యూర్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. నాకు ఎంతవరకు కావాలో అంతవరకే పెంచుకుంటాను. ఎప్పటికప్పుడు కట్ చేసేస్తా, ప్రూనింగ్ చేసేస్తా. చేస్తే ఏమవుతుందంటే కొత్త లీవ్స్ వచ్చేసేసి చెట్టు కుదురుగా వస్తుంది. పూలు కోసుకోవటానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. కిందనే ఇంత ఇంత పెద్ద పెద్ద తీగలు లేకుండా. నాకు మళ్ళీ మెయింటెనెన్స్ కూడా ఏదైనా స్ప్రే చేయాలన్నా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఎక్కువ వెజిటేటివ్ గ్రోత్ అంటే ఆకులు అవి ఎక్కువ వచ్చేలాగా పెద్దగా పెంచామనుకోండి పాట్స్లో, టెర్రస్ గార్డెన్లో, దానికి మెన్యూర్ ఎక్కువ ఇవ్వాలి. అది మనం ఇచ్చే వాటరు ఆ చిన్న కుండి సరిపోదు దానికి. ఎంత కొంచెం నేల మీద పెట్టినట్టుగా అవ్వదనమాట, తొందరగా చచ్చిపోతుంది చెట్టు. అందుకని మనం ఎప్పటికప్పుడు ప్రూనింగ్ చేసుకోవాలి. చూడండి చిన్న చెట్టు ఎన్ని పూలు వస్తున్నాయి. అలా ఏంటంటే ఎప్పటికప్పుడు కట్ చేసేస్తానన్నమాట. కట్ చేసేసేస్తే కొత్త రెమ్మలు వచ్చేసేసి ఫ్లవర్స్ ఇలా వస్తాయి. ఇదిగో చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. అంటే ఈ గార్డెనింగ్ ప్యాషను చాలా బాగుంటుందండి. మనకు నేను టెర్రస్ మీదకి వెళ్ళానంటే ఆల్మోస్ట్ 1 అవర్ కన్నా ఎక్కువే ఉంటాను, 2 అవర్స్ దాకా. ఆ సార్ అంటుంటారు, నువ్వు వాటర్ పోయటానికి వెళ్ళట్లేదు, ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నావు టెర్రస్ మీదకి అని. నిజమేనండి, ఎంజాయ్ చేస్తాను. ఎందుకంటే వాటితో ఉంటే హ్యాపీనెస్ వేరు. వాటికి ఊరికే ఇట్లా నీళ్ళు పోసి వచ్చేయను. కొమ్మ కొమ్మకి, చెట్టు చెట్టుకి, ఆకాకుకి ఏం పెస్ట్స్ వచ్చినాయి ఏంటి, అవి మనకి దేనివల్ల వచ్చినాయి, ఎందుకు ఏంటి, ఏం ఎఫెక్ట్ చేస్తున్నాయి, దీనికి ప్రికాషన్స్ ఏంటి అన్నీ చూసుకొని దాన్ని చిన్నపిల్లని పెంచినట్టే పెంచుతాను చెట్లని. నాకు అంత ఇష్టం చెట్లు అంటే, చిన్నప్పటి నుంచి ఇష్టమే. నా చదువు, నేను చదువుకున్న చదువు అదే అగ్రికల్చర్ BSc. దాంతో నాకు చెట్లు అంటే ప్రాణం. నేను ఎక్కువ గార్డెనింగ్ నాకు చాలా ఇష్టం. నేను వాటిని నా లైఫ్‌లో ఒక పార్ట్ అన్నమాట. చెట్లు అనేది నాకు లైఫ్‌లో ఒక పార్ట్. వాటితో నాకు బంధం చాలా గొప్పది. ఎందుకంటే ఎవరు అందరూ అంటారు నన్ను, మా ఇళ్ళల్లో పెరగవు మీ ఇంట్లో ఎలా పెరుగుతాయి ఆంటీ అంటారు పిల్లలు. మా స్టూడెంట్స్ అలానే అంటారు. వాటికి చేయాల్సిన కేర్ కొంచెం తీసుకున్నామంటే అవి అలా వస్తాయి అన్నమాట. అంటే ఏ టైంకి ఏది చేయాలి అనేది అలా చేస్తే అలా పెరుగుతాయి.